విడుదలకు సిద్ధంగా ఉన్న సినిమా గురించి ఆడియన్స్ మరింత మాట్లాడుకునేలా చేయడంలో natural star nani స్టైలే వేరు. రీసెంట్ గా కోర్ట్ మూవీ ప్రమోషన్స్ లో మెస్మరైజ్ చేసిన nani ఇప్పుడు తాను హీరోగా నటిస్తున్న హిట్ 3 విషయంలో కూడా ఆసక్తికర కమెంట్స్ చేశారు. ఇప్పుడు ఈ కమెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. Natural star Nani Hit 3 the third case సినిమాతో ప్రేక్షకులను పలకరించడానికి రెడీ అయ్యారు. శైలేష్ కొలను దర్శకత్వం వహించిన ఈ క్రైమ్ థ్రిల్లర్ మే 1న థియేటర్లలోకి రానుంది. తెలుగుతో పాటు తమిళం, కన్నడ, హిందీ, మలయాళ భాషల్లో విడుదలవుతోంది. హిట్ యూనివర్స్ లో భాగంగా ఇప్పటికే వచ్చిన రెండు సినిమాలు మంచి విజయం సాధించడంతో మూడో పార్ట్ పై అభిమానుల్లో అంచనాలు ఏర్పడ్డాయి. ప్రమోషన్స్ కోసం వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తూ వస్తున్న nani యాంకర్ సుమాతో నిర్వహించిన ఓ ఇంటర్వ్యూలో పలు ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు. ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చి నిలదొక్కుకోవడం అంటే మామూలు విషయం కాదు. టాలీవుడ్ లో అలాంటి వారిని వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. అయితే ఆ లిస్ట్ లో nani కూడా ఉంటారు. క్లాప్ అసిస్టెంట్ గా కెరీర్ ప్రారంభించి అనుకోకుండా నటుడిగా మారిన nani ఒక్కో మెట్టు ఎక్కుతూ తనకంటూ సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పరచుకున్నారు. కోట్లలో రెమ్యునరేషన్ తీసుకున్న హీరోగా ఎదిగారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో nani తన తొలి పారితోషికం వివరాలను పంచుకున్నారు. హిట్ 3 సినిమా ప్రమోషన్స్ లో భాగంగా nani రీసెంట్ గా యాంకర్ సుమా కనకాల చాట్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫస్ట్ శాలరీ గురించి అడగ్గా, ప్రొడ్యూసర్ అయిన తరువాత నేను ఇచ్చిన ఫస్ట్ రెమ్యునరేషన్ నాకు గుర్తులేదు. మా టీం మెంబర్స్ చెక్కులు తీసుకొస్తే సంతకాలు చేసి ఇచ్చేవాడిని. వాటి గురించి నేను పెద్దగా పట్టించుకోను. కానీ నేను తీసుకున్న మొదటి రెమ్యునరేషన్ నాకు ఎంతో స్పెషల్ అని nani సమాధానమిచ్చారు. 4,000 రూపాయలు నా చేతికి వచ్చిన ఫస్ట్ శాలరీ. దానికంటే ముందుగా ఒక సినిమాకి 2,500 చెక్ అందుకున్నాను. ఆ సినిమాకి అప్రెజెంట్ గా జాయిన్ అయ్యా. అప్రెజెంట్ కి శాలరీ ఉండేది కాదు. ఏదో ఒకటి నేర్చుకుందామని చేరాను. కానీ అసిస్టెంట్ డైరెక్టర్ చేసే పని చేశాను. క్లాప్ అసిస్టెంట్ గా చేశాను. చివరి స్కెడ్యూల్ వచ్చే సమయానికి ఎందుకనో అందరితో పాటుగా నాకు కూడా ఒక నెల డబ్బులు ఇచ్చారు. అందరూ వెంటనే తమ చెక్కులను బ్యాంకుల్లో వేసుకున్నారు. నేను మాత్రం 2,500 చెక్ అందరికీ చూపించుకుంటూ తిరిగి 20 రోజుల తరువాత బ్యాంకులో వేశాను. అది బౌన్స్ అయింది. ఫస్ట్ మెమరీ కాబట్టి దాన్ని జాగ్రత్తగా దాచుకున్నా. అలా టెక్నికల్లీ ఆ డబ్బులు రాలేదు. రెండో సినిమా అల్లరి బుల్లోడుకి మొదటి నెల శాలరీగా 4,000 ఇచ్చారు. చెక్ మాత్రం ఇవ్వొద్దని అడిగితే క్యాష్ ఇచ్చారు. అన్నీ 100 రూపాయల నోట్లు ఇవ్వడంతో ఆ కట్టని జేబులో పెట్టుకుని నేనే హైదరాబాద్ కింగ్ అన్నట్టు బయల్దేరా. ఫ్రెండ్స్ అందరినీ తీసుకెళ్లి పార్టీ ఇచ్చా. మరో 3-4 నెలల శాలరీ సేవ్ చేసి మా అమ్మా నాన్నలకు ఉంగరాలు చేయించా. అది మెమరీగా ఉండిపోయింది అంటూ nani తన మొదటి సంపాదన గురించి గుర్తు చేసుకున్నారు.